Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ రెండు సంవత్సరాల వయసున్న పాలపల్ల కోడ ఫ్రెండ్స్. వీటికి దీనికి రెండు సంవత్సరాలు పూర్తిగా అయిపోయిందంట ఏజ్. సో ఇంకా పాలపల్లతోనే ఉంది. హైట్ వచ్చేసి యాభై ఆరు సైజు అని చెప్తున్నారు. కృష్ణా జిల్లా ఉయ్యూరు మండలం పెద్ద ఓగిరాల నుంచి పంపించారు. సింగిల్ కోడ మాత్రమే అమ్మకానికి ఉంది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, రైట్ నెంబర్ టైటిల్ ఉంటుంది. ఇంకా ఇలాంటి ఒంగోలు కానీ నాటు కానీ వ్యవసాయం సంబంధించి పందెం సంబంధించి ఏవైనా కోడలు ఎద్దులు మీ దగ్గర ఉంటే మీరు నా ఛానల్ పెట్టి అమ్మాలనుకుంటే నా channel number nine double five zero seven one eight five three zero. So friends, ఇంకా అవి దీని యొక్క రేట్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు, ధర ఫిఫ్టీ థౌజండ్. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.